హలో అందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆ, ఫోన్లు చేయడం, పంటల పరిస్థితి ఏ విధంగా ఉంది, వ్యాపారస్తులు కానీ రైతులు కానీ పెట్టినటువంటి స్టాకిస్టులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఫోన్లు చేయడం, అలాగే ఆ, మనం తిరిగినటువంటి ఆ, ప్రాంతాలలో ఉన్నటువంటి ఫీల్డ్ వివరాలు, అలాగే రైతుల దగ్గర నుంచి సేకరించిన వివరాలు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో డిస్కస్ చేయడం, అలాగే ఆ, ఇతర రాష్ట్రాల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. సో ఉన్న ఇప్పుడు ఏసీలో ఉన్నటువంటి మిర్చిని చాలా మంది అమ్ముకుంటున్నారు, అలాగే వెయిట్ చేసే ధోరణిలో ఉన్నారు. కొంతమంది అడుగుతున్నారు అమ్ముకోవచ్చా లేదా, ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. కొత్త మిర్చి ఆ, చూసుకున్నట్టయితే వరంగల్ మార్కెట్లో ఆ, నవంబర్ ఇరవై ఏడో తారీఖు పదిహేడు వేలు అయింది ఆ, తేజ రకానికి. అలాగే కొత్త మిర్చి కూడా మార్కెట్ పదహారు వేల ఐదు వందలు పైచిలుగ్గా కొత్త మిర్చి నడుస్తుంది. ఆ, ఏంటన్న అసలు పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, తోటలు ఏందని అడుగుతున్నారు. ఆ, ఏసీలో స్టాకుల వివరాలు ప్రతి ఒక్కరు కూడా ముందు స్టాకుల గురించి తెలుసుకుందామండి. ఆ, ప్రధానంగా చూసుకుంటే గుంటూరు వ్యాప్తంగా ఆ, ముప్పై ఐదు లక్షల పైచిలుగ్గా ఏసీలో టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా నలభై నాలుగు నుంచి నలభై ఐదు లక్షల వరకు అయితే ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉండడం జరిగింది. ఆ, పల్నాడు కావచ్చు, చిలకలూరుపేట కావచ్చు, నరసరావుపేట కావచ్చు, ఆ, నడికుడి కావచ్చు, ఉన్నటువంటి జంక్షన్లు అన్నీ కూడా చూసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటాయి. అలాగే మనకి ఇంకోలు ఏరియా నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఉండడం జరిగింది. నందిగామ, వత్సవాయి ప్రాంతాలు చూసుకుంటే నాలుగు నుంచి ఐదు లక్షల వరకు అయితే మిర్చి ఏసీ టిక్కీలు ఉండడం జరిగింది. అలాగే మధుర వ్యాప్తంగా ఆ, మూడు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఉన్నాయి. అలాగే ఖమ్మం చూసుకుంటే ఖమ్మం నుంచి పదమూడు నుంచి పద్నాలుగు లక్షల వరకు అయితే ఏసీలు టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. అలాగే వరంగల్ వ్యాప్తంగా కూడా పదమూడు నుంచి పద్నాలుగు లక్షల టిక్కీలు ఉన్నాయి. ఇక తల్లాడ, అన్నారుగూడెం, ఆ, వైరా ఈ సరౌండింగ్స్ చూసుకుంటే రెండు నుంచి మూడు లక్షల వరకు అయితే ఏసీలో టిక్కీలు ఆ, నిల్వ ఉండడం జరిగింది. ఆ, హైదరాబాద్, <coughs> గద్వాల్ ప్రాంతాల్లో చూసుకుంటే ఒక నాలుగు నుంచి ఐదు లక్షల వరకు అయితే ఏసీలో టిక్కీలు ఉండడం జరిగింది. రాయలసీమ వ్యాప్తంగా వచ్చేసి ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షలు, అలాగే ఆ, కర్ణాటక నుంచి కూడా చూసుకున్నట్టయితే ఒక పద్నాలుగు నుంచి పదిహేను లక్షల వరకు అయితే ఆ, ఏసీలో టిక్కీలు అయితే ఉండడం జరిగింది. దాదాపుగా టోటల్గా చూసుకున్నట్లయితే బిఫోర్ జూన్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్, ఒక లక్ష ఆ, కోటి ఎనభై లక్షల టిక్కీలు ఉన్నాయి. ఆ, ఇప్పటికి వచ్చేసి ప్ర టోటల్గా చూసుకుంటే ఎనభై నుంచి తొంభై లక్షల వరకు అయితే ఆ, ఏసీలో టిక్కీలు ఉన్నాయి. సగానికి సగం రావడం జరిగింది. ఇందులో వచ్చేసి ఐటీసీ కంపెనీలు, వ్యాపారస్తులు, మసాలా కంపెనీల నిల్వలు, ఆ, వ్యాపారస్తులు, అలాగే రైతుల స్టాకిస్టుల ఆ, సరుకులు పెద్ద ఎత్తున ఉండడం జరిగింది. దాంతోపాటుగా రైతుల వారి కూడా సెవెంటీ థర్టీ పర్సెంటేజ్ అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నాయి. చాలా వరకు రైతు రైతులు అయితే అమ్ముకోవడం జరిగింది. అలాగే ఆ, బ్యాడిగి రకాలు కానీ, సీడ్ రకాలు, నాటు రకాలు, బ్యాడిగి మొత్తం గిరాకీ వచ్చి తేజ రకాలు రాలేదు ఏందని అడుగుతున్నారు. తేజ మన దగ్గర తప్ప ఆ, మహీఫల్కడ్ మహీదందర్ వచ్చేసి మనకి మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో పండడం జరుగుతుంది. తేజ మన దగ్గర తప్ప ఇంకెక్కడ పండే అవకాశం అయితే అంత ఘాటుతనం రాదు. ఆ బ్యాడిగి రకాలు మనం చూసుకోవచ్చు. బళ్ళారి, కర్ణాటక, గద్వాలు, అలాగే అలంపూరు, మన కర్నూలు వర్షాలు ఎక్కువగా పడడం వల్ల అక్కడ డ్యామేజ్ అవ్వడం, పంటలు కొట్టుకొని పోవడం, అలాగే మ- గుజరాత్ పంట కూడా బాగా దెబ్బతినడం వల్ల గిరాకీ వచ్చి ఆ రకాలకి మంచి ధర కొనసాగడం జరిగింది. ఆ, ఇంకా ఫ్యూచర్లో కూడా మంచి మార్కెట్ ఆ రకాలకైతే ఆ, ఉండే అవకాశం అయితే ఉంది. ఆ, మరి తేజ నాటు రకాలు ఈ విధంగా ఉన్నాయి. మరి తేజ రకం పరిస్థితి ఏందని రైతులు అడుగుతున్నారు. సో విస్తీర్ణం వచ్చేసి చాలా తక్కువ వేయడం జరిగిందండి. విస్తీర్ణంతో పాటుగా డ్యామేజ్ అవ్వడం వల్ల వాటికి మంచి గిరాకీ వచ్చింది. ఆ, అలాగే మన ఈ యొక్క తేజ వేసినటువంటి పంట ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఆ, గద్వాలు, కర్నూలు, అలాగే పల్ పల్నాడు, అలాగే మనకు వచ్చేసి గు- గుంటూరు, ఖమ్మం జిల్లాల్లో ప్రధానంగా తేజ పంట ఎక్కువ వేసినప్పటికీ కూడా ఆ, మోంతా తుఫాను అంతకుముందు రెండు ఒక ఫార్టీ డేస్ రోజు విడిచి రోజు రెండు రోజులకు ఒకసారి వర్షాలు పడటం వల్ల చాలా వరకు కొట్టుకొని పోవటం, మళ్ళీ మొక్కలు చచ్చిపోయిన మొక్కలు, విల్టులు, ఆ, పండాకు తెగులు ఎక్కువగా వచ్చేటువంటి ఇగుర్లు అన్నీ కూడా ఎర్రబడి రావడం, ఇప్పటికి కూడా పరిస్థితి ఘోరంగా ఉంది. ఆ నల్లులు బాగా విపరీతమైనటువంటి అటాకులు, ఆ నల్లి అటాకులు అవ్వడం జరుగుతుంది. ఇక ప్రకాశం జిల్లా దింత్వా తుఫాను, నెల్లూరు ప్రధానంగా అక్కడక్కడ కూడా చిన్న ఖమ్మం జిల్లాలో అటు ఇటు కూడా చిన్న చిన్నటువంటి చిరుజల్లులు కూడా పడడం జరుగుతుంది. ఆ తోటల పరిస్థితి అయితే కొంచెం ఆందోళనకరంగానే ఉంది. ఎకరానికి పది నుంచి పదిహేను క్వింటాలు రావడం అనేది చాలా ఆ, రేర్గా కొనసాగడం జరుగుతుంది. ఇది పంటల పరిస్థితులు. ఆ, తోటలు మన ఖమ్మం జిల్లా కావచ్చు, మైబాద్ కావచ్చు, భద్రాచలం కావచ్చు, ఏనుకూరు కావచ్చు, వైరా దగ్గర ఉన్న తోటలు అన్నీ కూడా ఆ, పత్తి బీకేశారు కాబట్టి పత్తిలో ఉన్నటువంటి దోమ నల్లి, వరిలో ఉన్న దోమ నల్లి ఆ, ప్రతి రావడం తోటలన్నీ కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంది. సో ఎక్కడా కూడా తోటలు అయితే బాగోలేదండి, అంతా కూడా నల్లి అటాక్. ఇంకా ఫర్దర్గా పోతున్నాడు, ఇంకా కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తోటల పరిస్థితి అయితే కొంచెం ఆందోళనకరంగా అయితే బాగలేవండి ఎక్కడ కూడా. ఆ, మరి ఏందన్నా మరి మార్కెట్ పెంచడం లేదంటే, సో ప్రధానంగా అయితే ఆ, ఉన్నటువంటి ఆర్డర్లు మొన్నటిదాకా బీహార్ వ్యాపారస్తులందరూ కూడా బీహార్ ఎలక్షన్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్, చైనా దగ్గర ఉన్నటువంటి ఆర్డర్లు తీసుకొని మళ్ళీ వాళ్ళు కొంచెం చూసుకొని కొనుక్కునే అవకాశం అయితే ఫర్దర్గా మార్కెట్ ఉంది. సో ఏదేమైనా కానీ ఈరోజు నేను చెప్తున్నా, ఈరోజు ఆ, తారీఖు ఒకటో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, కొత్త మిర్చికి పద్దెనిమిది వేలు పైచిలుగ్గా మార్కెట్ ఫర్దర్గా మనం చూసుకున్నట్టయితే ఆ, జనవరి ఫిబ్రవరి వరకు కొనసాగే అవకాశం అయితే కనబడడం జరుగుతూ ఉంది. ఎవరు ఆపినా మార్కెట్ ఆగే పరిస్థితి ఉండదు. కొత్త మిర్చి మంచి గిరాకీ, ఎందుకంటే వేసినటువంటి పంట తక్కువ, అందులో మనకి దిగుబడులు చాలా తక్కువ రావడం, ఆ, ఆశాజనకంగా మా ఎక్స్పోర్ట్లు కూడా ఆశాజనకంగా ఉండే అవకాశం అయితే ఉంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల పరిస్థితులు అంతా కూడా దెబ్బతినడం, చైనా నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. మనం మార్చి నుంచి మనకి అమెరికా నుంచి కూడా ఆ, వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫర్దర్గా మార్కెట్ మంచిగా మూవ్ అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి మేము మిరప పంట పొలంలో వేసుకున్నటువంటి రైతులందరూ జాగ్రత్తగా సాగు చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఆ, ఆశాజనకంగా ఉండే అవకాశం అయితే కనబడడం జరుగుతూ ఉంది. సో రెండు సంవత్సరాలు దెబ్బతిన్నారు కానీ ఈ సంవత్సరం కొ- మాత్రం మంచిగా చూసే అవకాశం అయితే ఫర్దర్గా ఉండడం జరిగింది. రైతు సోదరులు గమనించండి. అలాగే స్టాకుల వివరాలు, ఆ, మార్కెట్ల వివరాన్ని డిస్కస్ చేశాం. తేజాలు వచ్చేసి ఏసీలో ఉన్నటువంటి మిర్చి పదిహేను వేల మూడు వందల వరకు సేల్ అయితే, నాన్ ఏసీ రకం ఏదైతే కొత్త మిర్చి వస్తుందో అది పదహారు వేల ఐదు వందల వరకు అయితే ఆ, ప్రధాన మార్కెట్లో పదహారు వేలు కొనసాగడం జరుగుతూ ఉంది. ఆరుమూరు రకాలు వచ్చేసి పద్నాలుగు వేలు వరకు ఏసీలు కొనగా, ప- ఆరుమూరు క్లాసిక్లు రోమి ట్వంటీ సిక్స్ పద్నాలుగు వేలు వరకు ఏసీ తీసుకుంటే, ఆ, కొత్త మిర్చి వచ్చేసి పదమూడు వేల నుంచి పదమూడు వేల వరకు అయితే సేల్ అవ్వడం జరుగుతుంది. నెంబర్ ఫైవ్ కూడా పదిహేడు వేల ఐదు పద్దెనిమిది వేలు, టూ జీరో ఫోర్ ఇరవై వేలు వరకు అయితే, double five three one three double five Byadgi వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు వరకు, భద్రాచలం క్వాలిటీసు మన త్రీ ఫోర్ వన్ రకాలు మొత్తం కూడా త్రీ ఫోర్ వన్ వచ్చేసి ప్రధానంగా పంతొమ్మిది వేల వరకు అయితే మొన్న మొన్నటిదాకా కూడా ఇరవై ఒక ఇరవై ఇరవై వేల వరకు వెళ్ళి మళ్ళీ అన్ని రకాలు కూడా రెండు వేలు మూడు వేలు మందం అవ్వకుండా రావడం జరిగింది. సో ఏమైనా రకాలు మర్చిపోయినట్లయితే కామెంట్ చేయండి. అలాగే తేజ రకం తాలు వచ్చేసి ఏడు వేల నుంచి పదివేలు కలగలుపులు లాలు కట్టలు ఉంటాయి. అలాగే సీడ్ తాలు ఐదు వేల నుంచి ఆరు వేలు ఈ విధంగా సేల్స్ ఉన్నాయి. రైస్ సోదరులు గమనించి ముందుకు వెళ్ళడం తెలియజేయడం జరుగుతుంది. ఉంటానండి, బాయ్. తోటి రైస్ సోదరులకి షేర్ చేయండి, లైక్ చేయండి.